మన ఛానల్ చూసే వాళ్ళకి మా అందరిది ఒకే ఒక రిక్వెస్ట్, భారత్ మాతాకి జై లేదా I love India, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ నాకు మా టీంకి కొండంత బూస్ట్, నాకంటే ఎక్కువ కష్టపడుతుంది మా టీము. వాళ్ళందరి కోసం ఒకే ఒక్క లైక్ ఇవ్వడం మీరు చేయండి. అమెరికా యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి F thirty five fifth generation stealth విమానం మీకు ఈ సంవత్సరం జనవరి నెల అలస్కాలో ఇది కూలిపోయింది. నిన్నటికి నిన్న చూసుకుంటే కాలిఫోర్నియాలో ఇంకొక ఎఫ్ థర్టీ ఫైవ్ విమానము ఒక మేజర్ యాక్సిడెంట్కి లోనయ్యి కుప్పకూలిపోయింది. అది కూడా ఇదంతా ఏంటి అంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క పాలన కూలిపోతుంది అనడానికి ఇది ఒక సింబల్. ఎందుకంటే ఎందుకు ఇలా అంటున్నాం అంటే మొన్న ఒక రిపోర్ట్ వచ్చింది, మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు సుఖాయ్ యాభై ఏడు కన్నా ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు చాలా చాలా బెటర్, మనం కనుక కొంటే ఫిఫ్త్ జనరేషన్ విమానాలు మనం కొనాలి అనుకుంటే ఎఫ్ థర్టీ ఫైవ్ లైటనింగ్ అనబడే వెర్షన్ని కొంటే చాలా మంచిదని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి రికమెండ్ చేసినట్టుగా వార్తలు. ఇది చూసిన తర్వాత భలే షాక్ అనిపించింది. ఎందుకంటే ఎఫ్ థర్టీ ఫైవ్ అన్నప్పుడు లాక్హీడ్ మార్టిన్ వాళ్ళు అమెరికాలో కూర్చుని మన మీద నిఘా పెట్టవచ్చు అని ఒక వీడియోలో కూడా మనం మాట్లాడాం. అలాంటి ఒక విమానం కోసం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారులు ఎట్లా రికమెండ్ చేశారు, కరెక్ట్ కాదు కదా అనే ప్రశ్న. కారణాలు చాలా క్లియర్. సుఖాయ్ యాభై ఏడు అన్నప్పుడు రష్యాతో మనం మాట్లాడాలి, డిఫెన్స్ డీల్ రష్యాతో ఉంటుంది. ప్రస్తుతం రష్యా ఉండేటువంటి పరిస్థితిలో చాలా పెద్ద యుద్ధంలో ఉన్నారు, టైంకి డెలివరీ చేయలేకపోవచ్చు, డిలే జరగవచ్చు. కాబట్టి రెడీగా ఉండేటువంటి F thirty five fifth generation stealth already చాలా దేశాలు కొంటున్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో కూడా మనం చూసాం ఎఫ్ థర్టీ ఫైవ్ రెడీగా ఉంది కదా, అడిగిన వెంటనే లాక్హీడ్ మార్టిన్ వాళ్ళు మనకు అందజేయగలరు. ఇది మన ఆలోచన. అయితే నిన్నటికి నిన్న సాయంత్రం ఒక వార్త చాలా సంతోషం అనిపించింది అది చూశాక. భారత్ ఎఫ్ థర్టీ ఫైవ్ ప్రపోజల్ని టోటల్గా క్యాన్సిల్ చేశారు. అంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క twenty five percent tax tariff అనేది ఆ వార్తలు వచ్చిన గంటల్లోనే ఎఫ్ థర్టీ ఫైవ్ అనబడే డీల్ని మేము ముందుకు తీసుకెళ్ళము, అమెరికాని ఎక్కడ కొడితే గట్టి దెబ్బ తగులుతుందో మనకు బాగా తెలుసు. దాంతో దీన్ని టాకో అంటాం, ట్రంప్ ఆల్వేస్ చికెన్స్ అవుట్. అంటే ప్రతి ఒక్క దేశాన్ని బెదిరించడం, ఆ తర్వాత వాళ్ళని నెగోషియేట్ టేబుల్కి తీసుకురావడం, తన యొక్క లెక్క ప్రకారం వాళ్ళని ఒప్పించడం. ఇది ఆర్థిక నిపుణులు మాట్లాడుతున్నారు, యుద్ధ నిపుణులు చెప్తున్నారు అని చెప్పి ఎప్పటి నుంచో మనం మాట్లాడుతుంది. ఇదంతా ఒక డ్రామా, ఒక కామెడీ హీరో ఇతను, అమెరికాకి హీరో మనకి విలన్ అంటే తయారయ్యాడు. ఇదే టాక్టిక్స్ ని మన మీద ప్రయోగిస్తే మనం ఏం చేస్తాం? మోడీ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటారు మోడీ లాంటి వాళ్ళు. సో దాంతో ఫస్ట్ దెబ్బ ఏకంగా లక్ష కోట్ల దెబ్బ తగిలేలాగా లాక్హీడ్ మార్టిన్ వాళ్ళు లబోదిబో అంటున్నారు. మోడీ అమెరికాకి వెళ్ళినప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ప్రపోజల్ పెట్టారు, మీరు మా దగ్గర ఎఫ్ థర్టీ ఫైవ్ కొనుక్కోండి అని. ఆ తర్వాత లాక్హీడ్ మార్టిన్ అధికారులు కూడా భారత్కు వచ్చారు. ఇలా క్యాంపెయిన్ చేస్తూనే చేస్తూనే ఉన్నారు, ప్రపంచంలో ఇదే గ్రేటెస్ట్ ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ విమానము, దీనికి తిరుగుండదు, ఇవన్నీ మాట్లాడారు. సరే మేము చూస్తాము, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో కూడా ఈ విమానం కూలిపోయింది కదా, మరి నిన్నటికి నిన్న కాలిఫోర్నియాలోనే ఇది జరిగింది అంటే మీరు చెప్తున్నంత సీన్ దీనికి లేదు. ఎఫ్ థర్టీ ఫైవ్ని కూల్చడానికి రెబెల్స్ కూడా ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఒకటి రెండు సందర్భాలు వాళ్ళు సక్సెస్ అయ్యారు, చూపిస్తున్నారు కూడా, ఇది మేము కూల్చేసాం కదా అని చూపిస్తున్నారు కదా వాళ్ళు రెబెల్స్. సో అలాంటి దానికి నువ్వు క్యాంపెయిన్ చేస్తావు, ఎంతలా బతిమలాడుతున్నావు కదా, సరే పదో పదిహేను విమానాలు, మనకి నూట పద్నాలుగు యుద్ధ విమానాలు కావాలబ్బా, మనమేం ఆలోచిస్తున్నాం మళ్ళీ రఫేల్స్ కొందామని అనుకుంటున్నాం. సో ఇప్పుడు ఈ బడ్జెట్లో ఒక అరవై ఫిఫ్త్ జనరేషన్ విమానాలు కొంటే బాగుంటుంది.
దీని ప్రకారం సుఖ
ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల అనే ఏడు కన్నా ఎఫ్ థర్టీ ఫైవ్ ఎందుకు కొనాలి అంటే రష్యా వైపు నుంచి వస్తున్నటువంటి డిలేస్, వాళ్ళు టైంకి అందజేయలేకపోతున్నారు. సో అందువల్ల ఇది కొందామని అనుకున్నాం. ఇప్పుడు ట్రంప్ చేసిన హడావుడికి ఇది కూడా క్యాన్సిల్ చేసి పడేసాం.